పంచగవ్యముల ఔషధ విశేషత part-seven. గోమూత్రం. దీనిని ఆవు పంచితమనియు అందరు. దీనిని ఔషధంగా లోపలకు పుచ్చుకుంటే చాలా రోగాలు నయమవుతాయి. ఇలా చేయడం మనకి అసహ్యంగా ఉంటుంది, అయినా కూడా ఇది అమృతంలా పనిచేస్తుంది. కొన్ని ప్రాయశ్చిత విధులందు దీనిని లోపలకు త్రాగించే విధానం కలదు. ఆయుర్వేద గ్రంథములందు దీని గుణాలు ఇలా వర్ణించబడ్డాయి. గోమూత్రం కటు తీక్ష్ణోక్షం సక్షారత్వాన్నవాతలం లఘ్వగ్నిదీపనం మేధ్యం పిత్తలం కఫవాతనుత్తం శూలగుల్మోదరానాహ విరేక స్థాపనాదిషు మూత్రప్రయోగ సాధ్యేషు కవ్యం మూత్రం ప్రయోజయేత్. వాతం చేయును, అగ్నిదీపనము చేయును, జ్ఞాపక శక్తిని పెంచును, కఫవాతములను పోగొట్టును, శూల గుల్మము, ఉదరము, విరేచనములు మొదలగు వ్యాధులందును మూత్ర రోగములందును గోమూత్రంనే ఉపయోగిస్తారు. పిచ్చి, ఉన్మాదము మొదలగు మానసిక రోగములను ఇది పోగొట్టును. నేత్ర సంబంధములకు జబ్బులను, ఉబ్బసం, క్షయ మొదలగు వ్యాధులను ఇది నశింపజేస్తుంది. దీని మూత్రంలో అనేక లోహ లవణాలు ఉంటాయి. ఇవి భూసారాన్ని వృద్ధి చేస్తుంది. దీనిని అనుపాన భేదంతో ఒక మందుగా వాడితే మలేరియా, వాంతులు, విరేచనములు, టైఫాయిడ్, సర్ప విషములు పోవునని కొందరి అనుభవం. ఆయుర్వేదంలో అనేక లోహములను శుద్ధిపరచడానికి గోమూత్రాన్నే వాడతారు. ఇది శరీరంలోని సప్తధాతువులను శుద్ధిపరచి ఎట్టి జ్వరమునైనను హరించును, జలోదరము నివారణయగును. దీనిని కొద్దిగా వేడి చేసి లోపలకు పుచ్చుకుంటే, తగుమాత్రంగా తీసుకుంటే విరోచనకారిగా పనిచేస్తుంది. దీనితో కంటి స్నానము అనగా కళ్ళను తుడుచుకుంటే నేత్ర జ్యోతి వృద్ధి అగును. చెవిలో వేసుకుంటే చీము కారుట మొదలగు దోషాలు పోతాయి. ప్లీహ రోగములందు ఇది రామబాణంలా పనిచేస్తుంది. ఉదయ సాయంకాలములందు రెండు తులములు గోమూత్రాన్ని సేవిస్తే ఒక వారంలో గొప్ప ఉపశాంతి లభిస్తుంది. రక్త మాలిన్యము, దురద, కుష్ఠురోగము, చర్మరోగములు, కడుపులో క్రిములు, వాంతులు, కఫము, కడుపులో గ్యాస్ మొదలగు అనేక జబ్బులకు గోమూత్రాన్ని ఔషధంగా పనిచేస్తుందని ఆయుర్వేదాచార్యులు, ప్రసిద్ధ వైద్యులు సురేష్ చతుర్వేది అంటున్నారు. ఈ మధ్య లభించిన ఒక వైద్య గ్రంథంలో స్త్రీల జబ్బులకు మధుమేహము, క్షయ, పక్షవాతము, గుండె జబ్బు, పుట్టవ్రణము అనగా క్యాన్సర్ మొదలగు జబ్బులకు కూడా గోమూత్రాన్ని అమోఘంగా పనిచేస్తుందని వ్రాయబడింది.